అభయహస్తం 5 గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించిన గ్రామ సర్పంచ్. దుబ్బాక నియోజకవర్గం చేగుంట మండలం చందాయిపేట గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా అభయహస్తం 5 గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని గ్రామ సర్పంచ్ బుడ్డా స్వర్ణలత భాగ్యరాజ్ మరియు అధికారులు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రతి ఒక్కరూ వీటిని ఉపయోగించుకోవాలని, న్యూ రేషన్ కార్డు లేని వాళ్ళు మరియు అందరూ దరఖాస్తులు రేపటిలోగా గ్రామ పంచాయతీ దగ్గర దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. రామారావు సారథ్యంలో సాంస్కృతిక కార్యక్రమం కూడా నిర్వహించారు. ఉప sarpanch Santosh Kumar, MPO Hanumantharao, senior assistant Srisailam, APO Shweta, secretary Krishna, RI Santosh, ICDS supervisor Suvarna, ANM Anuradha తదితరులు పాల్గొన్నారు.
జిల్లా చేగుంట మండలం చందాయిపేట గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా 5 గ్యారంటీలకు సంబంధించి ఇంటింటికి ఫారాలు ఇవ్వడం జరిగింది. వీటిని 580 రేషన్ కార్డులకు 580 ఫామ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు గ్రామసభలో భాగంగా ఈరోజు ఫామ్స్ సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రోజుకు 460 ఫామ్స్ సబ్మిట్ చేశారు. మిగిలిన 120 ఫారాలు కూడా రేపటి వరకు టైం ఉంది కాబట్టి అందరూ తప్పనిసరిగా ఇక్కడ సబ్మిట్ చేయాలని కోరుకుంటున్నాము. ఇయర్ వారందరూ గ్రామ పంచాయతీ వద్ద తప్పకుండా ఫామ్స్ ఇచ్చి 5 గ్యారంటీలకు అర్హులు కాగలరని కోరుకుంటున్నాము. ఈ గ్రామ స్థాయిలో ఈరోజు అధికారులు అందరూ ఇక్కడ సేవలు చేస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంత గ్రామ ఉప సర్పంచ్, ఏఎన్ఎం, మండల అధికారులు, ఆశా వర్కర్లు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చందాయిపేట గ్రామంలో గ్రామసభ ప్రజా పాలనలో భాగంగా గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామసభలో వాళ్లకు అభయాస్తం ఇచ్చినటువంటి అభయాస్తం ఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి ఫామ్స్లో 460 రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇంకా మిగిలిన 120 అభయాస్తం ఫామ్స్ను రేపటిలోగా అనగా తేదీ 6వ తారీఖులోగా సాయంత్రం 5 గంటల వరకు గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శికి సబ్మిట్ చేయగలరు. అప్పటిటువంటి ఆందోళన చెందిన అవసరం లేదు, ఎందుకంటే ఇంకా టైం ఉంది కాబట్టి 6వ తారీఖు వరకు సాయంత్రం 5 గంటల వరకు ఇవ్వడం జరుగుతుంది.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.